Hello friends, one more mini vlog. ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తున్నానో చూపిస్తున్నాను మీకు. ఇక్కడైతే చేపలు పులుసు పెడుతున్నానండి. కవ్వళ్ళు అంటారు కదా, తెలుసు కదా మీకు, చిన్న కవ్వళ్ళు. అవైతే మొత్తం అయితే ముందు క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. ఇంకా అది లేకపోతే ఏం చేయలేము మరి మనం. మా ఇంట్లో అయితే లేదు, నేనైతే దాన్ని స్కిప్ చేస్తాను. ఉల్లిపాయలు కూడా వేగిపించేసుకోవాలి, పచ్చిమిర్చి ఉల్లిపాయలు. అవి బాగా వేగుతున్నప్పుడు మాకు ఇంట్లో అయితే ఎప్పుడూ మసాలా పేస్ట్ అనేది ఉంటుంది. అల్లం వెల్లుల్లి ఇంకా ధనియాలు జీలకర్ర ఆ పేస్ట్ అయితే ఉంటుంది, అది వేసుకున్నాను. అది కూడా వేసుకున్న తర్వాత టమాటా కూడా వేసుకున్నానండి. వేసుకుని మూత పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఇక్కడ మా టమాటా ఏంటంటే ముక్కల్లా కాకుండా కొంచెం మెత్త మెత్తగా మెదిపేస్తున్నాను అనమాట. మళ్ళీ ముక్కలాగా ఉంటుందని, బాగా వేగిపోతే మెత్తగా అయిపోతుంది కదా. ఇక్కడైతే నూనె చూసారు కదండి, బాగా వేగిపోవాలన్నమాట. వేగిపోతే ఆయిల్ అనేది అలా పైకి తేలుతుంది. ఇక్కడ పసుపు, కారం, నేనైతే గల్లుప్పు వేసుకుంటున్నాను. చేపల పులుసుకి సాధారణంగా గల్లుప్పు అయితే టేస్ట్ బాగుంటుందంట, మరి అత్తయ్య చెప్పారు, వేసాను. ఇంక ఇది కూడా బాగా వేగిపోయిన తర్వాత అయితే మూత పెట్టేసుకొని ఇంకైతే చింతపండు మగ్గు అయితే ఇక్కడ పులుపు అయితే వేసుకుంటున్నాను అనమాట. నేను చేపలకి సరిపడినంత అయితే చింతపండు మగ్గు అయితే వేసుకుంటున్నానండి. చూసారు కదండి, చిన్న కవ్వలు ఇవి. చాలా రోజులు అయిందంట మా ఆయన అయితే తెచ్చుకున్నారు. ఇంకా పదిహేను కవ్వలు అనమాట ఇవి. అంటే అతను ఒక్కడే తినేయాలండి, ఇంట్లో అందరం తింటామన్నమాట. ఇవైతే బాగా గరిటె అది పెట్టకుండా కళాయిలోనే తిప్పుకోవాలండి. ఇక నేను గరిటె పెట్టేశాను. అత్తయ్య అప్పటికే అంటున్నారు గరిటె పెట్టక విడిపోతాయి అంటే, మళ్ళీ నేను కళాయిలాగా తిప్పుకున్నాను అనమాట. చూసారు కదండి, బాగా మరుగుతుంది. ఇది మరుగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది కదా. ఇంకా ఇది అయిపోతుంది అన్నప్పుడు చిన్న బెల్లం ముక్క ఉంటే వేసుకోవచ్చు, కానీ నాకైతే ఈ బెల్లాలు అవి నచ్చవు అనమాట. మా అత్తయ్యకి ఇష్టం. ఇంకా లాస్ట్ అయితే ఇంకా బాగా మరిగిపోయిన తర్వాత కొత్తిమీర అయితే వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలోని ఈ చేపల పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. నాకు కూడా ఇష్టమే, కాకపోతే నేను తినట్లేదు కదా, కానీ ఈరోజు అయితే తినాలనుకుంటున్నాను. Okay, bye bye.